సో బైబిల్లో పేరెంటింగ్ గురించి, పేరెంటింగ్ అంటే తమ పిల్లల్ని తల్లిదండ్రులు ఎలా పెంచాలి అనేటువంటి కొన్ని వాక్యాలను దేవుడు తెలియచేశారు. అయితే ఈరోజు ఫాదర్స్ డేసందర్భంగా మనం ఆ వాక్యాలని తెలుసుకోబోతున్నాం. బైబిల్లో ఆయన రాసినటువంటి, రాయించినటువంటి కొన్ని మాటలు ఎవరి ద్వారా? బెస్ట్ పేరెంట్స్ ఉన్నారు బైబిల్లో, అలాగే వరస్ట్ పేరెంట్స్ కూడా ఉన్నారు. తమ పిల్లల్ని తామే చేతులారా చెడగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు. అట్లానే తమ పిల్లల్ని అంచెలంచెలుగా దేవుని యందు ఎదిగించాలని ఆశపడిన తల్లిదండ్రులు కూడా ఉన్నారు. అయితే ఈరోజు బైబిల్లో మొదటిగా మనం తెలుసుకోబోతున్న వాక్యం ఏమిటంటే, చూద్దామా ఒకసారి. ద్వితీయోపదేశ కాండము 11వ అధ్యాయము 18 నుంచి 19 వచనాల వరకు మనం చదువుకున్నట్లయితే దేవుడు అక్కడ కొన్ని మాటలు మనకు తెలియజేస్తా ఉన్నారు.
కాబట్టి మీరు ఈ నా మాటలు హృదయములోను మనస్సులోను వాటిని చేతుల మీద సూచనలుగా పెట్టుకొనవలెను.
కాబట్టి మీరు ఈ నా మాటలు మీ హృదయంలోనూ మీ మనసులోనూ ఉంచుకొని వాటిని మీ చేతుల మీద సూచనలుగా కట్టుకొనవలెను.
అవి మీ కన్నుల
అవి మీ కన్నుల నడుమ
బాసికములుగాను,
బాసికములుగా ఉండవలెను.
నీవు నీ ఇంట కూర్చుండునప్పుడు, త్రోవను నడుచునప్పుడు, పండుకొనినప్పుడు, లేచినప్పుడు వాటిని గూర్చి మాట్లాడుచు వాటిని పిల్లలకు నేర్పి.
నీవు నీ ఇంట కూర్చుండినప్పుడు, త్రోవను నడుచునప్పుడు, పండుకొనినప్పుడు, లేచినప్పుడు వాటిని గూర్చి మాట్లాడుచు వాటిని మీ పిల్లలకు నేర్పి. హల్లెలూయా. చాలు, మీ పిల్లలకు నేర్పి. అయితే నీ కుమారులకు దేనిని అభ్యసించమని దేవుడు ఇక్కడ తెలియజేస్తా ఉన్నారు. ఏం చెప్తా ఉన్నారు దేవుడు? మొదట నీవు నేర్చుకొని తర్వాత నీవు అభ్యసించిన వాటిని అన్నిటినెల్లా ఎవరికి నేర్పించాలంట? నీ కుమారునికి నేర్పించాలి. ఈ రోజుల్లో చాలామంది తల్లిదండ్రులు దేని మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తున్నారంటే తమ పిల్లల చదువుల మీద కాన్సన్ట్రేషన్ చేయొచ్చు, తప్పులేదు. కానీ చదువుల మీద కాన్సన్ట్రేషన్ చేసినంతగా, చదువుల మీద ఇంట్రెస్ట్ చూపించినంతగా వాక్యం మీద చూపించలేకపోతున్నారు. ఎందుకు అనంటే చదువు అనేది వారికి భవిష్యత్తునిస్తుంది. కరెక్టే, చదువు మీద 100% కాన్సన్ట్రేషన్ ఉంచాలి, దాంట్లో తప్పేమీ లేదు. కానీ అట్లనే బైబిల్ మీద కూడా కాన్సన్ట్రేషన్ పిల్లలకి చూపించాలి అని చెప్పేసి వాక్యం మనకు తెలియచేస్తూ ఉంది. ఏమని తెలియజేస్తుంది? నీవు అభ్యసించిన వాటినల్లా. స్కూల్లో చదువులు చెప్పేది ఎవరు? టీచర్స్. యాజ్ ఏ పేరెంట్స్గా మీ పిల్లలకి చదువులు చెప్పడం మీకు రాదు. ఎందుకంటే మీకంటే ఎక్కువగా ఉండాలని చెప్పేసి, మనకంటే మన పిల్లలు ఎక్కువగా ఉండాలని చెప్పేసి తల్లిదండ్రులు ఏం చేస్తారు? స్థాయికి మించి వారి గురించి ఆలోచించి చదువులు చెప్పించి వాళ్ళకి అవన్నీ కూడా చేయడం రాదు పేరెంట్స్కి. కానీ యాజ్ ఏ పేరెంట్గా నువ్వు నేర్చుకున్నది ఏంటి? నువ్వు నేర్చుకున్నది ఏంటంటే దేవుని వాక్యము. దేవుని వాక్యము పాస్టర్ గారు మీకు బోధిస్తున్నారు, నీవు వాక్యం చదువుకోగలుగుతున్నావు, నీవు కొన్ని మాటలను తెలుసుకోగలుగుతున్నావు. వాటిని నీవు ఎవరికి బోధించాలని దేవుడు తెలియజేస్తా ఉన్నాడు? నీవు అభ్యసించిన వాటినెల్లా నీవు కూర్చుంటున్నప్పుడు, నీవు లేచినప్పుడు, నీవు పండుకున్నప్పుడు, నీవు త్రోవ నడిచినప్పుడు కూడా ఏం చేయాలంట? నీ పిల్లలు వాటిని నేర్చుకొనున్నట్లుగా నీవు అభ్యసించిన వాక్యమును నీవు వారికి నేర్పించాలి. యెహోవా మాటలను, ఆయన ఆజ్ఞలను నీవు వారికి నేర్పించాలి అని చెప్పేసి బైబిల్ వాక్యము తెలియచేస్తూ ఉంది. దేవుడు కొన్ని ఆజ్ఞలను ఇచ్చాడు. ఆ ఆజ్ఞల్లో ఇది కూడా ఒకటి. ఏదంటే 10 ఆజ్ఞలు కాకుండా దేవుడు ఏం తెలియజేస్తూ ఉన్నారంటే ఇక్కడ కొన్ని ఆజ్ఞలు ఇస్తా ఉన్నారు. ఏమని? నేను నీకు ఇవ్వబోయే దేశంలో నీవు సంతోషంగా ఉండాలంటే వీటన్నిటినీ నీవు పాటించాలి అని చెప్పేసి. ఆ పాటించవలసిన వాటిల్లో నీ పంటలు బాగా పండాలి, నీకు కావాల్సిన సమయంలో వర్షాలు కురవాలి, నీకు నీ ఇంట సమకూర్చుకొనుటకు సమృద్ధి అయిన ధనము నీకు కావాలంటే నీవు కొన్ని ఆజ్ఞలను పాటించాలి. అవేంటో తెలుసా? వాటిలో ఇది కూడా ఒకటి. ఎప్పుడైతే నీవు అభ్యసించిన వాటిని నీ పిల్లలకు నీవు నేర్పించుకుంటావో, నీ పిల్లలకి నీవు బోధించుకుంటావో, అప్పుడు దేవుడు ఏం చేస్తాడంట? నీ ఇంట్లో ధాన్యమును సమృద్ధిగా సమకూరుస్తాడంట, నీ సమస్యలను దేవుడు తీరుస్తాడంట అని చెప్పేసి దేవుని వాక్యము తెలియజేస్తూ ఉంది. కాబట్టి నీ కుమారులు వీటిని అభ్యసించి ఏం చేయాలంట? వాటిని బట్టి నడుచుకోవాలి. ఎప్పుడెప్పుడు నడుచుకోవాలంట? నడిచేటప్పుడు, కూర్చునేటప్పుడు, లేచేటప్పుడు, మాట్లాడేటప్పుడు, ప్రతి ఒక్క విషయంలో కూడా నీ కుమారుడు వాటిని అభ్యసించాలి, నీ కుమార్తె వాటిని అభ్యసించాలి అని చెప్పేసి దేవుని వాక్యము తెలియచేస్తూ ఉంది. కాబట్టి ఇంకొక మాటను మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, ఎఫెసీలకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 4వ వచనము. ఎఫెసీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 6వ వచనం.
అందరికీ తండ్రి అయిన దేవుడు ఒక్కడే.
ఎఫెసీ 6:4.
తండ్రులారా, మీ పిల్లలకు కోపము రేపక ప్రభు యొక్క శిక్షణలోను బోధలోను వారిని పెంచుడి.
తండ్రులారా, మీ పిల్లలకు కోపము రేపక ప్రభువు యొక్క శిక్షలోను బోధలోను వారిని పెంచుడి.
దాసులారా,
చాలు. తండ్రులారా, మీ పిల్లలకు కోపము రేపక ప్రభు యొక్క శిక్షలోను ఇంకా ఏం చేయాలి?
బోధలోను వారిని నేర్పించాలి అని చెప్పేసి దేవుని వాక్యం తెలియజేస్తాను. చాలామంది తండ్రులు ఏం చేస్తారంటే ఆవేశపడతా ఉంటారు. ఎట్లా? తమ పిల్లల్ని కొట్టి దారుణంగా మాట్లాడి వాళ్ళని హింసించి శిక్షించి వాళ్ళకి మంచి మార్గాన్ని నేర్పాలని ప్రయత్నిస్తూ ఉంటారు. కానీ దేవుడు ఏం చేస్తున్నాడో, ఏం చెప్తున్నాడో మనం చూస్తున్నాం కదా. ఏంటంట, తండ్రులారా మీ పిల్లలకు కోపము రేపక. వాళ్ళు కొన్ని కొన్ని పరిస్థితుల్లో తల్లిదండ్రులు చేసే పనులకి ఎలా అయిపోతారంటే, ఆ పనులు ఆ తల్లిదండ్రులు చేసేటువంటి ఆ హింసని వాళ్ళు గుర్తు పెట్టుకొని ఒకానొక సమయంలో వాళ్ళని లెక్క చేయని విధంగా వాళ్ళు తయారవుతారు. అందుకని దేవుడు ఏం చెప్తున్నాడు తెలుసా? తల్లిదండ్రులారా మీ పిల్లలకు కోపం రేపక. కోపం రేపకుండా ఏం చేయాలి? కోపం రేపకుండా ఏం చేయాలో కూడా బైబిల్లో తెలియజేస్తాను. నీ పిల్లల్ని నీవు ఎప్పుడైనా ఒక దెబ్బ రెండు దెబ్బలు కొట్టి వాళ్ళని నీతి మార్గంలో నడిపించుకోవాలనుకుంటే, లేదా రెండు మాటలు గదిమి వాళ్ళని నీతి మార్గంలో నడిపించుకోవాలనుకుంటే వాళ్ళు తప్పకుండా నీ మాట వింటారు, మళ్ళా వాళ్ళు నీ దగ్గరికి వస్తారు. కానీ వాళ్ళని హింసించి వాళ్ళని దూషించి నువ్వు అట్లాంటోడివి, నువ్వు ఇట్లాంటోడివి అని వాళ్ళ గాయపరిచే మాటలు మాట్లాడి వాళ్ళ దెబ్బలు గుర్తుపెట్టుకునేలాగా కొట్టామంటే అది ఎవరి తప్పు అవుతుంది? అది ఖచ్చితంగా తల్లిదండ్రులు తప్పే అవుతుంది. ఎందుకంటే ఎలా చెప్పాలి? సాధువుగా పిల్లలకి కోపం రేపకుండా దేవుని బోధలోనూ ఎలా పెంచాలంట పిల్లల్ని? దేవుని మాటలు చెప్పుకుంటూ పెంచాలంట. పిల్లల కోపం రేపకుండా చెప్పాలంటే ఎలా చెప్పాలని బైబిల్ చెప్తుంది? కోపం రేపకుండా వాళ్ళని ప్రభువు యొక్క శిక్షలోను బోధలోను వారిని పెంచుడి. అరే బైబిల్ ఈ విధంగా చెప్తుంది, ఇలా చేయకూడదు, అల్లరి చేస్తే ఇలా అవుతుంది, కాబట్టి మనం ఏం చేయాలి? పిల్లల్ని కొట్టాలి, కానీ ఏం చేయాలంట? వాళ్ళని హింసించకూడదంట, వాళ్ళకి కోపాన్ని రేపకూడదంట. దేవుని యొక్క మాటలు చెప్పుకుంటూ వాళ్ళని పెంచాలంట. కాబట్టి ఆ విధంగా పెంచినప్పుడు ఏమవుతారు పిల్లలు? ఎలా పెరుగుతారంట చూద్దామా? పిల్లలు ఆ విధంగా పెంచినప్పుడు ఎలా పెరుగుతారని బైబిల్ తెలియజేస్తుందో తెలుసా? సామెతలు 29వ అధ్యాయము, సామెతలు 29వ అధ్యాయము 15 నుంచి 17 వచనాలు మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే,
బెత్తములో
బెత్తమును గద్దింపును జ్ఞానమును కలుగజేయును, అదుపులేని బాలుడు తన తల్లికి అవమానము తెచ్చును, దుష్టులు ప్రబలినప్పుడు చెడుతనమును ప్రబలును, వాడు పడిపోవుట నీతిమంతులు కనులారా చూచెదరు.
గద్దింపును జ్ఞానమును కలుగజేయును. అదుపులేని బాలుడు తన తల్లికి అవమానమును దుష్టులు ప్రబలినప్పుడు చెడుతనమును వారు పడిపోవుటను నీతిమంతులు కనులారా
నీ కుమారుని శిక్షించిన ఎడల అతడు నిన్ను సంతోషపరచును, నీ మనసునకు ఆనందము కలుగచేయును.
శిక్షించిన యెడల అతడు నిన్ను సంతోషపరచును. నీ
అయితే బెత్తమును గద్దింపును జ్ఞానమును కలుగచేయును. ఏం కలుగ చేస్తుందంట జ్ఞానము? చిన్నపిల్లలు అన్నాక తప్పులు చేస్తారు, తల్లిదండ్రులు వారిని శిక్షించాలి. కానీ ఎలా శిక్షించాలంట? బెత్తముతోనూ గద్దింపుతోనూ వారిని శిక్షించాలంట. ఎప్పుడైతే నీవు బెత్తముతోనూ గద్దింపుతోనూ వారిని శిక్షిస్తావో అప్పుడు ఏం చేయబడతారంట? వారిని మాటలు వినబడతారు. వాళ్ళు నీ మాటలు వినడమే కాకుండా ఇంకేం చేయబడతారంట? నీ కుమారుని శిక్షించిన యెడల నిన్ను సంతోషపరచును, నీ మనసుకు ఆనందము కలుగచేయును. ఎప్పుడైతే నీ కుమారుడు తప్పు చేశాడు అనిపిస్తుందో, ఇది కరెక్ట్ కాదు అనిపిస్తుందో, ఈ దేవుని ఆజ్ఞ ప్రకారం నడుచుకోవట్లేదు అనిపిస్తుందో, అప్పుడు ఏం చేయాలి? నీ కుమారునికి నీవు బెత్తముతో కానీ గద్దింపుతో కానీ జ్ఞానమును నేర్పించాలి. ఒకవేళ నీవు అలా జ్ఞానాన్ని నేర్పించకపోతే నీవు ఫ్యూచర్లో నీ కుమారుని వల్ల, నీ కుమార్తె వల్ల నీవు ఆనందాన్ని పొందలేవు. నీ కుమారుని వల్ల, నీ కుమార్తె వల్ల నీవు సంతోషాన్ని పొందలేవు. కానీ ఎప్పుడైతే దేవుడు చెప్పినట్లుగా వారికి కోపం రేపకుండా వారిని దేవుని శిక్షలోను బోధలోను నీవు పెంచుతావో, వారిని గద్దింపుతోనూ బెత్తముతోనూ నీవు పెంచుతావో, అప్పుడు వారు ఏం చేయబడతారంట? వారిని బట్టి మీరు ఏం చేయబడతారంట? తల్లిదండ్రులుగా సంతోషపడతారంట, తల్లిదండ్రులుగా ఆనందపడతారని చెప్పేసి బైబిల్ గ్రంథము తెలియచేస్తూ ఉంది. నిజంగా పిల్లల్ని ఎలా పెంచాలని బైబిల్ తెలియజేస్తుందో తెలుసా? సామెతలు 22 అధ్యాయం 6 వచనం మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, సామెతలు 22 అధ్యాయం 6 వచనం మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, బాలుడు నడవవలసిన త్రోవను వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుంచి తొలగిపోడు. మొక్కై వ్రొంగనిది మానై వ్రొంగునా అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటారు. కానీ చిన్న వయసులో ఉన్నప్పుడే ఏదైనా మనము దాన్ని ఉంచగలగాలి. లేదంటే పెద్ద అయిన తర్వాత దాన్ని ఏం చేయాలి? పదునైన గొడ్డలితో వాటిని నరకాలి. అలా నరకాలంటే ఏం చేయాలి? మన కష్టం, మన బలం, మన శక్తి అన్నిటినీ ఉపయోగించాలి. కానీ చిన్నవాడైనప్పుడు వానికి నీవు జ్ఞానాన్ని నేర్పించినట్లయితే, చిన్న వయసు నుంచే వాడికి నీవు తెలుగు నేర్పించినట్లయితే, చిన్న వయసు నుంచే వానికి నీవు మంచి ప్రార్థనా విధానం నేర్పించినట్లయితే, మంచి సండే స్కూల్ వాక్యాలు నేర్పించినట్లయితే, నీవు నేర్చుకున్న బోధన వాడికి నేర్పించినట్లయితే చిన్న వయసు నుంచే, పెద్దవాడైనప్పుడు వాడు ఒకప్పటికి తొలగిపోయినా కూడా మరలా తిరిగి అదే మార్గంలోనికి వాడు వస్తాడని చెప్పేసి బైబిల్ గ్రంథము తెలియచేస్తూ ఉంది. కాబట్టి బాలుడు నడవవలసిన 15 వచనాలు మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, 2 తిమోతిలకు రాసిన పత్రిక
క్రీస్తు
క్రీస్తు యేసునందు
యేసునందు ఉంచవలసిన
ఉంచవలసిన
విశ్వాసము ద్వారా
3:14, 15 బాబా అదేనా?
అదేనా?
క్రీస్తు యేసునందు ఉంచవలసిన విశ్వాసము ద్వారా రక్షణార్థమైన జ్ఞానము నీకు కలిగించుటకు శక్తిగల పరిశుద్ధ లేఖనములను బాల్యము నుండి నీవెరుగుదువు గనుక
రక్షణార్థమైన జ్ఞానం శక్తిగల పరిశుద్ధ బాల్యము నుండి నీవు నేర్చుకుని
నీవు నేర్చుకొని రూఢి అని తెలుసుకున్నవి ఎవరి వల్ల నేర్చుకుంటివో ఆ సంగతి తెలుసుకొని వాటి యందు నిలకడగా ఉండుము.
రూఢి అని తెలుసుకుని ఎవరి వలన ఆ సంగతి తెలుసుకుని వాటి యందు నిలకడగా ఉండుము.
అయితే పిల్లల్ని బట్టి వాక్యం తెలియజేస్తుంది. పిల్లలు వినాలిరా, పిల్లలకి వాక్యం తెలియబడుతుంది. ఏంటంట, నీవు చిన్న వయసు నుంచి నీ తల్లిదండ్రుల ద్వారా ఏదైతే వాక్యాన్ని నేర్చుకుంటావో దాన్ని బట్టి ఎలా ఉండాలంట, నిలకడగా ఉండాలని చెప్పేసి బైబిల్ మనకు తెలియచేస్తూ ఉంది. కాబట్టి నువ్వు ఏదైతే శక్తి గల పరిశుద్ధ లేఖనములను, శక్తి కలిగిన పరిశుద్ధ లేఖనములను నీవు బాల్యము నుండి నేర్చుకున్నావో వాటి అందు ఎలా ఉండాలంట, నిలకడగా ఉండాలి అని చెప్పేసి దేవుని వాక్యం తెలియజేస్తుంది. ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయం మొదటి వచనంలో ఏముందో తెలుసా? పిల్లలారా మీ తల్లిదండ్రులను సన్మానించుము. ఏం చేయాలంట? తల్లిదండ్రులని సన్మానించాలంట. తల్లిదండ్రులు గద్దింపగానే పిల్లలకి చాలా కోపాలు వస్తాయి కదా, నాకు కూడా అంతే వచ్చేది.
యెహోవా హన్నాను దర్శింపగా
యెహోవా
హన్నాను దర్శింపగా ఆమె గర్భవతి అయి
ఆమె గర్భవతి అయి
ముగ్గురు కుమారులను.
1 సమూయేలు 2:29. 29.
నా నివాస స్థలమునకు
నా నివాస స్థలమునకు నేను నిర్ణయించిన బలి నైవేద్యములను మీరు ఎలా తృణీకరించుచున్నారు?
నేను నిర్ణయించిన బలి నైవేద్యములను మీరు ఎలా తృణీకరించుచున్నారు? మిమ్మును క్రొవ్వ పెట్టుకొని
మిమ్మును క్రొవ్వబెట్టుకొనుటకై నా జనులకు ఇశ్రాయేలీలు చేయు నైవేద్యములలో శ్రేష్ఠ భాగములను పట్టుకొనుచు నాకంటే నీ కుమారులను నీవు గొప్ప చేయుచున్నావు.
నా జనులకు ఇశ్రాయేలు చేయు నైవేద్యములలో శ్రేష్ఠ భాగములను పట్టుకొని నాకంటే నీ కుమారులను నీవు గొప్పగా చేయుచున్నావు.
ఏం చేస్తున్నాడంట? దేవుని కంటే తన కుమారులను గొప్ప చేస్తున్నాడంట ఏలి. తన కుమారులంటే ఎవరు? హోఫ్ని ఫినేహాసు. హోఫ్ని ఫినేహాసు. ఆ తండ్రి వలన ఆ హోఫ్ని ఫినేహాసు ఎలా అయిపోయారంట? వాళ్ళు కూడా చెడిపోయారంట. యాజ్ ఏ పేరెంట్గా, ఒక తండ్రిగా, ఒక తల్లిగా నీవు ఎలా ఉండాలి? పిల్లలకు శ్రేష్టమైన వాటిని నేర్పించి, మంచి మంచి పద్ధతులు నేర్పించి వాళ్ళని ప్రభు యొక్క శిక్షలోను బోధలోను పెంచాలని చెప్పేసి బైబిల్ చెప్తుంటే, కానీ ఒక యాజకుడుగా ఉండి ధర్మశాస్త్రం తెలిసిన వాడై ఉండి ఆయన ఏం చేస్తున్నాడంట? దేవుని కంటే వాళ్ళ కుమారుల్ని ఎక్కువగా ఎంచి శ్రేష్టమైన భాగములను తన కుమారులకి ఇవ్వడము మొదలు పెట్టాడంట. ఆ విధంగా చేయడం వల్ల ఎవరు నష్టపోయారు? ఎవరు నష్టపోయారు? దేవుని శిక్షకు ఎవరు గురయ్యారు? దేవుని శిక్షకు తన పిల్లలు గురయ్యారు. హోఫ్ని ఫినేహాసు అనేటువంటి తన పిల్లలు దేవుని శిక్షకు గురయ్యారని చెప్పేసి దేవుని వాక్యము తెలియచేయబడతా ఉంది. కాబట్టి మనం ఏం చేయాలంటే తల్లిదండ్రులుగా ఏలి వలె ఉండకుండా ఎలా ఉండాలి? మంచి బైబిల్లో ఎవరైతే మంచి పేరెంట్స్గా ఉన్నారో వాళ్ళని మనం ఆదర్శంగా తీసుకోవాలి. దేవుడు ఏం వాక్యాలను తెలియచేస్తున్నారో వాటిని బట్టి నడుచుకొని మన పిల్లల్ని జాగ్రత్తగా ప్రభు యొక్క శిక్షలోను బోధలోను పెంచాలని చెప్పేసి దేవుని వాక్యము తెలియజేస్తూ ఉంది. కాబట్టి పిల్లలు కూడా ఏం చేయాలంటే వాళ్ళ తల్లిదండ్రుల్ని సన్మానించాలి, వారి మాటను జాగ్రత్తగా వినాలి, వారు చెప్పేటువంటి వాటిని జాగ్రత్తగా నేర్చుకోవాలి. ఎప్పుడైతే వాళ్ళు పేరెంట్స్ చెప్పేవి నేర్చుకుంటారో అప్పుడు వాళ్ళ ఫ్యూచర్ మంచిగా ఉంటుందని చెప్పేసి వాక్యము తెలియజేయబడతా ఉంది. అట్లనే తల్లిదండ్రులు కూడా బెత్తముతోనూ గద్దింపుతోనూ శిక్షించినట్లయితే నీ కుమారుని వల్ల, నీ కుమార్తె వల్ల నీవు నీ జీవితంలో ఇంకా ముందు ముందు సంతోషింపబడతావు, ఆనందింపబడతావు అని చెప్పేసి వాక్యము తెలియచేయబడతా ఉంది. కాబట్టి దేవుడు మనకి ఇచ్చినటువంటి వాక్యమును బట్టి ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకమైన యేసయ్య, నిన్న నేడు ఏకరీతిగా ఉన్న దేవా, మీకే వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. దేవా, ఇదిగో నా తండ్రి, మీరు చెప్పిన విధంగా ప్రభా, దేవా మా పిల్లల్ని ప్రభా మేమందరం కూడా నాయనా తండ్రి మీ యొక్క బోధలోను శిక్షలోను పెంచినట్లుగా సహాయం చేయండి. తల్లిదండ్రులుగా మేము అభ్యసించిన వాటన్నిటినీ కూడా ప్రభా పిల్లలకి కూర్చుండినప్పుడు, లేచినప్పుడు, నడిచినప్పుడు, మాట్లాడినప్పుడు, దేవా పండుకొనినప్పుడు వాళ్ళు నేర్చుకుని వాటిని అభ్యసించినట్లుగా, వాటిని బట్టి నడుచుకున్నట్లుగా మేము చేయనట్లుగా మీ సహాయాన్ని చూపించండి. అబ్రహాము తన పిల్లల్ని ఏ విధంగా పెంచాడో ఆ విధంగా మేము ప్రభా మా పిల్లల్ని పెంచినట్లుగా సహాయం చేయండి. ఒక తిమోతి వలె, ఒక హన్నా వలె ప్రభా మా పిల్లల్ని మేము పెంచినట్లుగా సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. దేవా, ఈ ఆదివార దినమున ప్రార్థనలో, వాక్యంలో, ఆరాధనలో మీరు తోడుగా ఉండాలి. ఇక నుంచి జరగబోయే ప్రార్థన అంతటినీ మీ చేతులకు అప్పగిస్తూ యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.